అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఎవరైతే ఈశ్వరుడికి గంధోదకముతో గనక అభిషేకం ఆచరిస్తారో, మరొక్కసారి చెప్తున్నాను, ఎవరైతే పరమేశ్వరుడికి గంధోదకము అంటే గంధము కలిపిన నీటితో గనక అభిషేకం చేయిస్తారో అటువంటి వారికి తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో పాపకర్మలు అవన్నీ కూడా హోమాగ్నిలో గనక పత్తిని వేస్తే అంటే దూదిని వేస్తే ఎలా అయితే హుతమైపోతుందో అదే మాదిరిగా వారు చేసినటువంటి పాపాలన్నీ కూడా హుతమైపోతాయట. అలా అని తెలిసి తెలిసి పాపాలు చేయమని ఎక్కడా కాదు. ఈశ్వరుడు యొక్క అభిషేకానికి ఒక్కొక్క ద్రవ్యంతో ఒక్కొక్క రకంగా చేస్తే అభిషేకాలు ఒక్కొక్క అనిర్వచనమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి నిత్యం ఈశ్వరారాధన చేస్తూ ఉండండి, ఈశ్వర దర్శనం చేస్తూ ఉండండి. జై శ్రీరామ్.